Hi guys, ఈరోజు మన టాపిక్ అయితే రేసింగ్ హోమర్స్కి ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి అన్నది ఈరోజు మన టాపిక్. అలాగే నేను నా వీడియోలో అయితే ఎండింగ్లో చెప్పాను. సో ప్రతి ఒక్కరు చూసారని అనుకుంటున్నా లాస్ట్ వరకు. <clears throat> So video start చేసే ముందు తెలుసు కదా, ఒక లైక్ ఒక కమెంట్ పడేస్తే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నది ఏంటంటే, స్టార్టింగ్ నార్మల్ కల్లి వీడియో అయితే మనం చేసాం కదా. సో కల్లి వీడియో అందరూ చూసినట్లయితే కల్లీతో కంటిన్యూషన్ ఇది, అంటే రేసింగ్ homers గురించి కల్లీతో కంబైన్గా చెప్తున్నా, కంటిన్యూగా చెప్తున్నా. సో కల్లి వీడియో అయితే చూసిన వాళ్ళకి అర్థం అవుద్ది. ఒకవేళ బై ఛాన్స్ చూడని వాళ్ళైతే కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి కల్లి వీడియో ముందు చూడండి, ఆ తర్వాత ఈ వీడియో చూడండి. ఎందుకంటే కల్లి వీడియో చూడకపోతే ఈ వీడియో అయితే అర్థం కాదు. అంటే కల్లి పావురం ఏజ్ ఎలా డిఫైన్ చేయాలి అని చెప్పేసి పావురం ఏజ్ గురించి కల్లి వీడియో చేశా కదా. అలా నేను పావురంకి ఇన్ని కల్లీలు ఇన్ని కల్లీలు అని చెప్పా కదా మీకు ఆల్రెడీ. సో ప్రతి ఒక్కరికి గుర్తుంది అని అనుకుంటున్నా. కల్లి వీడియో మీకు క్లారిటీగా వచ్చి మీరు నేర్చుకున్నారని అనుకుంటున్నా. సో ఆ కల్లి వీడియో అయిన తర్వాత ఇదనమాట. ఏంటంటే పావురంకి కల్లీలు 4 కల్లీలు లేదా 3 కల్లీల నుంచి స్టార్ట్ అయితే చేయాలన్నమాట రేసింగ్ అనేది, రేసింగ్ హోమర్స్కి. అంటే అలా అని కాదు, 4 3 అనే కాదు, పావురం స్టెబిలిటీ స్టామినా బట్టి చెప్పాను ఒక వీడియోలో ఆల్రెడీ. మన ఇంగ్లీష్ వీడియోస్ ఏమైనా చూసినట్లయితే, అంటే ఫారెన్వి బర్డ్స్ తాలూకు వీడియోస్ చూసేటట్లయితే వాళ్ళకి I mean sorry ఆ వీడియోలో మామూలు ట్రైన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎలా చేస్తారంటే కళ్ళీ కూడా స్టార్ట్ అవ్వకముందు స్టార్ట్ అయితే చేస్తారనమాట ట్రైనింగ్ అనేది. మన వైపు మన ఇండియాలో ఎలా చేస్తారంటే నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చెప్పడం జరిగింది. మన ఇండియాలో ఇలాగా పలానా ఏజ్ వచ్చినంత వరకు అంటే 3 కల్లీలు 4 కల్లీలు 5 కల్లీలు వచ్చినప్పటి నుంచి ట్రైనింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. కానీ ఫారిన్ సైడ్ నుంచి అయితే బేబీస్ అప్పుడే, అంటే I mean గట్టిగా 1 మంత్ ఎగిరిన బేబీస్ అంటే కల్లి కూడా స్టార్ట్ అవ్వకముందే 1 మంత్ ఎగిరితే చాలు అనమాట. నెమ్మదిగా ట్రైనింగ్ అయితే స్టార్ట్ చేసేస్తారు. 2 కల్లీలు 3 కల్లీలకి 500 వరకు కంప్లీట్ చేసేస్తారు ఫారిన్ సైడ్ అయితే. సో ఏంటంటే మన వైపు ఎలాగో 3 4 5 కల్లీలు అని చెప్పా కదా, ఆ టైంలో మనం ఏం చేయాలి ఎలా ట్రైన్ చేయాలి అనేది చెప్తాను చూడండి. స్టార్టింగ్ ఎప్పుడు కూడా మన 3 4 5 కల్లీలు వచ్చేసరికి బర్డ్ తాలూకు మెచ్యూరిటీ లెవెల్స్ అని వెరీ హై ఉంటాయి అనమాట. అంటే స్టార్టింగ్లీ కంపారిటివ్లీ ఒకటో కల్లీ లేదా కల్లి రాలక ముందు అయితే కొంచెం మైండ్ అనేది అంత డెవలప్మెంట్ అయితే అవ్వదనమాట బర్డ్కి. సో ఇలా 3 కల్లీలు 4 కల్లీలు 5 కల్లీలు వచ్చే టయానికి ఏమవుద్దంటే మైండ్ అనేది మెచ్యూరిటీ అనేది బాగుంటుంది. అందుకని చెప్పేసి ఆ ఉద్దేశంతో మన వైపు అయితే 3, 4, 5 కల్లీల నుంచి బర్డ్ కోల్పోకుండా, అంటే బర్డ్ని లాస్ అవ్వకుండా ఉండాలి అంటే 3 కల్లీలు లేదా 4 కల్లీలు లేదా 5 కల్లీల నుంచి అయితే స్టార్ట్ చేయాలని మన ఇండియన్స్ అయితే అలా చేస్తాము. సో ఏంటంటే 3 కల్లీలు లేదా 4 కల్లీలు వచ్చేటప్పుడు ట్రైనింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది మెయిన్ టాపిక్లోకి అయితే ఇప్పుడు వెళ్తున్నాను. స్టార్టింగ్ ఎప్పుడు కూడా మనము స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఒక హాఫ్ కిలోమీటర్ మన ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అనమాట. నేను చెప్పా కదా ఆల్రెడీ ఒక వీడియోలో మా ఫ్రెండ్ అయితే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే స్టార్ట్ చేశాడు. కానీ హాఫ్ కిలోమీటర్ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా 35 కిలోమీటర్స్ అయినటువంటి మన ఇంటికి వచ్చింది తప్పితే వాడింటికి వెళ్ళలేదు అని చెప్పేసి. సో అలా అనమాట. స్టార్టింగ్ ఎప్పుడు కూడా హాఫ్ కిలోమీటర్ స్టార్టింగ్ అంటే మన ఇంటి దగ్గర నుంచి ఒక అర కిలోమీటర్ దూరం పట్టుకొని వెళ్ళి మన పవర్ అండ్ రేసింగ్ హోమర్ని అయితే వదలాలన్నమాట స్టార్టింగ్లో. వదిలితే వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే కానీ లేదా పై వచ్చే next day 1 or 2 days gap తీసుకున్నా మీ ఇష్టమే, లేదా వెంటనే పట్టుకొని వెళ్ళి రిలీజ్ చేసినా మీ ఇష్టం అది. సో నెక్స్ట్ డే కానీ పై వచ్చే నెక్స్ట్ డే కానీ ఏం చేయాలంటే ఫస్ట్ హాఫ్ కిలోమీటర్ రిలీజ్ చేసాం కదా, నెక్స్ట్ ఆ 2-3 డేస్ గ్యాప్లో 1 కిలోమీటర్కి పెంచాలన్నమాట. నెమ్మదిగా 1 కిలోమీటర్కి పెంచాలి. నెమ్మదిగా 1 కిలోమీటర్ పెంచిన తర్వాత డైరెక్ట్ 2 కిలోమీటర్స్ నెక్స్ట్ టైం అనమాట. డైరెక్ట్ 2 కిలోమీటర్స్ రిలీజ్ చేసుకోవచ్చు. ఆ 2 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నెక్స్ట్ టైం ఏం చేయాలంటే మళ్ళీ ఇంకొక 2 పెంచుకొని టోటల్గా 4 కిలోమీటర్స్. అంటే ఎగ్జాక్ట్ పలానా నేను ఫస్ట్ స్టార్టింగ్ హాఫ్తోనే చెప్పానని హాఫ్తో అని కాదు, స్టార్టింగ్ ఎప్పుడు కూడా తక్కువ తక్కువ అంటే స్టార్టింగ్ ఫస్ట్ రిలీజ్ చేస్తాం బర్డ్కి ఏం అర్థం అవ్వదు కాబట్టి స్టార్టింగ్ తక్కువ పెట్టుకున్నాం అనుకో ఒక హాఫ్ కిలోమీటర్తో క్లారిటీ వస్తుంది మనం ఇంటికి వెళ్ళాలి అనేసి. సో నెక్స్ట్ వచ్చి 1 కిలోమీటర్ రిలీజ్ చేసేటప్పుడు ఎలాగో ఇంటికి వెళ్ళాలని స్టార్టింగ్ అది ఫిక్స్ అవుద్ది కాబట్టి నెక్స్ట్ వెంటనే ఈజీగా వెళ్ళడానికి అయితే అది బాగా హెల్ప్ అవుద్ది అనమాట. నెక్స్ట్ టైం 1 కిలోమీటర్ రిలీజ్ చేసేటప్పుడు బాగా హెల్ప్ అవుద్ది, వెంటనే ఇంటికి వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి దానికి కన్ఫ్యూజన్ ఉండదు. సో అలాగే just starting level to level పెంచుకొని వెళ్ళాలి. ఫస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్, తర్వాత ఒక 1 కిలోమీటర్, ఆ తర్వాత ఒక 2 కిలోమీటర్స్, ఆ తర్వాత దాన్ని డబల్ చేసి ఒక 4, ఆ తర్వాత వచ్చి దాన్ని డబల్ చేసి ఒక 8 కానీ 10 కానీ ఏదైనా పర్లేదు. ఆ తర్వాత దాన్ని డబల్ చేసి ఒక 15 కానీ లేదా 16, 17 అలా ఒక లైట్ లైట్గా లైట్ లైట్ డబల్ చేసుకుని అలా వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడి నుంచి సరే చెప్తున్నాను, ఒక 10 తర్వాత ఒక 15 అయినా మీ ఇష్టమే, లేదు 15 రిలీజ్ చేసుకోండి బెటర్. తర్వాత నెక్స్ట్ వచ్చి 20 రిలీజ్ చేసుకోండి. 20 తర్వాత డైరెక్ట్ 10 కిలోమీటర్స్ రిలీజ్ చేయండి. 30 కిలోమీటర్స్, 30 కిలోమీటర్స్ నుంచి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఏదైనా మధ్యలో గ్యాప్ ఎంత ఉండాలంటే 2-3 డేస్ అనమాట. జస్ట్ 2-3 డేస్ ఉంటే సరిపోద్ది. సో రాను రాను డిస్టెన్స్ పెరుగుతున్న కొద్దీ బర్డ్కి స్టామినా అన్నీ కొంచెం బాడీ పెయిన్స్ అవన్నీ వస్తాయి కాబట్టి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఒక 1 వీక్ గ్యాప్లో చేసుకోవాలి. సో <clears throat> ఇప్పుడు ప్రెజెంట్ 30 వరకు చెప్పా కదా, 30 తర్వాత రిలీజ్, 30 తర్వాత డైరెక్ట్ 50 రిలీజ్ చేసుకున్నా మీ ఇష్టమే, అది ప్రాబ్లం కాదు. 30 నుంచి వచ్చిన తర్వాత డైరెక్ట్ 50కి జంప్ అవ్వచ్చు. ఆ 50 రిలీజ్ చేసిన తర్వాత డైరెక్ట్ 80కి జంప్ అవ్వచ్చు. డైరెక్ట్గా 80 రిలీజ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ రౌండ్ ఫిగర్ ఒక 100 వేసుకోండి. సో ఇప్పుడు నేను ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు ఎలా అయితే చెప్పానో యాజ్ it ఈస్గా నేను అలాగనే నేనైతే ట్రైన్ చేస్తాను అనమాట. సో సో నేను అలా ట్రైన్ చేస్తాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క మెథడ్ అనమాట. పలానా ఇన్ని కిలోమీటర్లు రిలీజ్ చేసుకుందాం, ఎంత ఎంత డిస్టెన్స్ ఇద్దామని ఒకరు ఫీల్ అవుతారు, ఒకరు వేరే విధంగా ఫీల్ అవుతారు, ఇంకొకరు వేరే విధంగా ఫీల్ అవుతారు. ఎవరి మైండ్ సెట్ బట్టి వాళ్ళదనమాట. నేను చేసేది అయితే మాత్రం ఇలా చేస్తాను. సో 100 రిలీజ్ చేసిన తర్వాత డైరెక్ట్ 150 రిలీజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ 200కి వెళ్ళిపోయినా మీ ఇష్టం. అది 200 రిలీజ్ చేసిన తర్వాత అది I mean 100 release చేసిన తర్వాత యావరేజ్గా 150 రిలీజ్ చేసుకోండి. యావరేజ్ 150 తర్వాత 200, 200 తర్వాత డైరెక్ట్ 300కి వెళ్ళిపోండి. 300 తర్వాత మళ్ళీ డైరెక్ట్ 400, డైరెక్ట్ 400 తర్వాత మళ్ళీ డైరెక్ట్ 500, 500 తర్వాత మళ్ళీ 750 లేదా 700, ఆ తర్వాత 850, అంటే 700 తర్వాత 850, 850 తర్వాత డైరెక్ట్ 1000. సో అలా అంతవరకు మ్యాక్సిమం మనం వెళ్ళకపోవచ్చు బై ఛాన్స్, బట్ అలా వెళ్తే బాగుంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బర్డ్ ఎలాంటి టైంలో ట్రైన్ చేయాలి అనేది, ఆ టైం కల్లా బర్డ్ మీకు పేరెంట్ అయిపోయింది, ప్రజెంట్ మీ దగ్గర ఉన్న బర్డ్ మీ దగ్గర పేరెంట్ అయిపోయింది అనుకోండి. సో పేరెంట్ అయిపోయిన పవర్ అని ఎలాగంటే ఇప్పుడు జస్ట్ ట్రైనింగ్ అయితే ఎలాగైతే చెప్పానో అలా, బట్ ఏంటంటే రేసింగ్ అంటే మీరు ట్రైనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకునేటప్పుడు మాత్రం ఒక 2 months 3 months ముందు నుంచే బ్రీడింగ్ అంతా ఆఫ్ చేసేయండి. ఫీమేల్ని మేల్ని సెపరేట్ చేసి మంచి హెల్దీ ఫీడ్ ఇవ్వండి. బర్డ్ ఎప్పుడు కూడా ట్రైన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మంచి హెల్దీ ఫీడ్ ఇవ్వండి. అదేంటంటే ఫుల్ సపోర్ట్ ఉంటుంది, బాడీ అంతా గ్రోత్ కానివ్వండి, ఆ మొత్తం బ్రీడింగ్ అంతా ఆఫ్ చేసేయాలి. ముందుగా చెప్తున్నాను, నేను చెప్పే రూల్స్ ఇవన్నీ కూడా. అంతకీ కాదు బయట బర్డ్ని రిలీజ్ చేయడానికి పట్టుకెళ్తున్నాం అనేటప్పుడు 1 or 2 times female బర్డ్తో cross చేయించండి. కుదిరితే బై ఛాన్స్ కుదిరితే ఆ దాని తాలూకు పేరు ఉంటుంది కదా, ఆ ఫీమేల్ బర్డ్తో క్రాస్ చేయించండి. పేరెంట్స్ అయితే నేను మాట్లాడుతుంది ఇప్పుడు ప్రెసెంట్ బేబీస్ గురించి ఆల్రెడీ ముందుగానే చెప్తాను. సో పేరెంట్స్ అయితే ఇలా కంటిన్యూ చేయండి. పేరెంట్స్ అయితే మాత్రం ఫీమేల్ని అయితే క్రాసింగ్ అయితే చేయించండి. క్రాసింగ్ చేయించి మళ్ళీ పట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్ ఫీమేల్ మీద కొంచెం మోజ్తో కొంచెం స్పీడ్ బర్డ్ అయితే కొంచెం స్పీడ్ రావడానికి అయితే హెల్ప్ అవుద్ది అనమాట బాగా. Oh my god, oh my god guys, మర్చిపోయాను, గ్రెజిల్ అయితే తీసుకొచ్చాను, దాన్ని అయితే విడిచిపెట్టేశాను గైస్, బ్యాడ్ లక్. అప్పటికి నేను అనుకుంటూనే ఉన్నాను బర్డ్కి గ్రెజిల్కి రెక్క కట్ చేద్దామని అనుకుంటూనే ఉన్నాను, బట్ బ్యాడ్ లక్ కొద్దీ నేనైతే గ్రెజిల్ అయితే విడిచిపెట్టేసాను మర్చిపోయి. సో అది పైడి భీమవరం వెళ్ళిపోద్ది దగ్గరే, బట్ వాళ్ళు వస్తుంది అంటారో మళ్ళీ రాదంటారో, మళ్ళీ ఏదైనా గ్యాంబ్లింగ్ చేస్తే మళ్ళీ బాధ. సో సరే ఆ టాపిక్ వదిలేయండి. సో ఇలా పేరెంట్స్ అయితే ఇలా నెమ్మదిగా పేరెంట్స్ అయితే సెపరేట్ చేసేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ నేను బోల్డ్ అని తప్పులు చేసేవాడిని అనమాట. అన్నయ్య వాళ్ళు అయితే తిట్టేవారు నన్ను, మన సీనియర్స్ అయితే పావురాలు పెంచే సీనియర్స్ అయితే క్లబ్ పర్సన్స్ వాళ్ళైతే నన్ను తిట్టేవారు. ఏంటంటే నేను ట్రైనింగ్ అంతా ఆఫ్ చేసి ఒక 6 months అవుతుండగా నేను బ్రీడింగ్ ఎలా చేసేవాడిని అంటే బ్రీడింగ్ మీద ఉంటుంటే ఆల్రెడీ పిల్లలు పెట్టి గుడ్లు పెట్టి గుడ్లు అడుగుతున్నా లేదా పిల్లల మీద ఫుడ్ పెడుతున్నా. ఆ టైంలో నేను మా ఫ్రెండ్స్ ఎవరైనా విజయవాడ వెళ్తున్నారు లేదా కాకినాడ వెళ్తున్నారు లేదా ఇంకెక్కడికో అదర్ ఎక్కడికో ఎక్కడికో వెళ్తున్నారు అని చెప్పేసి నేను ఏం చేసేవాడిని అంటే, అదిగోండి సెకండ్ గ్యాంగ్, అది సెకండ్ గ్యాంగ్, ఇదిగోండి ఇదొక గ్యాంగ్.
సో అందులో గ్రిజ్లు ఏమైనా ఉండొచ్చేమో. అయితే టాపిక్లోకి వచ్చేద్దాం. <clears throat> ఏం చేసేవాడిని అంటే మా ఫ్రెండ్స్ బయటికి వెళ్తున్నారని చెప్పేసి నేను సడన్గా బర్డ్ని పట్టుకొని వచ్చి బాక్స్ ప్యాక్ చేసి అక్కడ మీరు వెళ్ళిపోయిన వెంటనే పావర్ అయితే విడిచిపెట్టేయండి, విడిచిపెట్టి వీడియో అయితే తీసి నాకు పెట్టండి చాలు, నేను ఇక్కడ టైం చూసుకుంటానని చెప్పేసి చెప్పేవాడిని అనమాట. ఒక 6 months 3 months 5 months gap వచ్చేసింది. గ్యాప్ వచ్చేసిన తర్వాత సడన్గా నేను అది కాకుండా ఇంకా నేను చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే, మీకు కూడా అది మీరు చేయకండి, మీరు కూడా చేయకండి. ఏంటంటే ఎప్పుడూ కూడా ఒకే డైరెక్షన్లో ఎటువైపు అయినా, నార్త్ వైపు అయినా, సౌత్ వైపు అయినా, ఈస్ట్ వైపు అయినా, వెస్ట్ వైపు అయినా, ఎటో ఒకే డైరెక్షన్లో బర్డ్ని అయితే ట్రైన్ అయితే చేయండి. ఆ 4-5 పక్కలు ట్రైన్ చేస్తున్నట్లయితే బర్డ్ అయితే కన్ఫ్యూజ్ అవుద్ది. బర్డ్ రాకపోద్ది అని నేను అనట్లే, బర్డ్ అయితే వచ్చేస్తుంది. బట్ ఏంటంటే మీకు టైమింగ్ ఇవ్వదు. ముఖ్యంగా మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైమింగ్ అయితే గంటలో, అంటే 100 కిలోమీటర్లు ఒక గంటలో వచ్చేయాలి అని మీరైతే అనుకున్నారనుకోండి. బట్ మీరు 4 పక్కల 3 పక్కల రిలీజ్ చేస్తున్నారు అనుకోండి, ఎటువైపు వెళ్తే అటుపక్క రిలీజ్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది తెలుసా, బర్డ్ కన్ఫ్యూజ్ అవుద్ది అనమాట. ఎటు డైరెక్షన్లో వెళ్ళాలో కన్ఫ్యూజ్ అయ్యి అటు ఇటు తిరుక్కొని కొంచెం లేట్ అయితే అయిపోద్ది అనమాట. బర్డ్ రిటర్న్ వచ్చేసరికి చాలా అంటే చాలా లేట్ అయితే అయిపోవడం జరుగుద్ది. సో అందుకని చెప్పేసి మీరైతే ఏదో ఒక పక్కే ట్రైనింగ్ అయితే ఇచ్చుకోండి. సో ఓకేనా, ఇంకా మొత్తం క్లారిటీ వచ్చింది అనుకున్నా, మొత్తం అన్నిటిని టచ్ చేశానని నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఏదైనా టాపిక్ చెప్పండి, ఆ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, టాటా, బాయ్ బాయ్. గ్రిజిల్ కోసం వెయిట్ చేయాలి, సో అందుకని నేను వీడియో అయితే ఆఫ్ చేస్తున్నా. ఓకేనా, లవ్ you all, bye.